హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది. ఆ స్క్రీన్ స్టార్టింగ్ ఆ నెంబర్ స్క్రీన్ స్టార్టింగ్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. అండ్ ఈ రీడింగ్ అన్ని రాసుల వారికేనండి. సో ఎవరైనా చూడొచ్చు. మీకు రెజొనేట్ అవుతుందా లేదా అన్నది మాత్రమే ఇంపార్టెంట్. మీకు రెజొనేట్ అయితే ఖచ్చితంగా వాచ్ చేయొచ్చు. సో ఫస్ట్ రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది, ప్రెసెంట్ ఏం జరుగుతుందన్నది చూద్దాం. Under the deck strength. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ సింహరాశి అయి ఉండొచ్చు, Leo. So recent past eight of swords, the sun again, Leo సింహరాశి. స్ట్రాంగ్ leo ఫైర్ ఎనర్జీ ఉంది ఇక్కడ. సో రీసెంట్ పాస్ట్లో eight of swords, the sun and seven of pentacles. So ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ బ్లాకేజ్ ఉంది. ఎవరైతే వీడియో చూస్తున్నారో చాలా వరకు మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ అయితే లేదు. వెయిటింగ్ గేమ్ అయితే మీ ఇద్దరి మధ్య ఉంది. మీరు కాల్ చేస్తారని మీ పర్సన్ వెయిట్ చేశారు, లేదా మీ పర్సన్ కాల్ చేస్తారని మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా eight of swords with seven of pentacles. Recent పాస్ట్లో అయితే నాకు వెయిటింగ్ గేమ్ అయితే కనిపిస్తుంది. బట్ ఇద్దరికి రిలేషన్షిప్ కావాలి, because sun ఉంది ఇక్కడ. బట్ ఈగో క్లాషెస్ వలనో లేదా చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వలనో మీ ఇద్దరి మధ్య గ్యాప్, కమ్యూనికేషన్ గ్యాప్ అయితే రావడం జరిగింది. సో ఆల్మోస్ట్ ఇద్దరు స్టక్ ఎనర్జీలో ఉన్నారు, వెయిటింగ్ మోడ్లో ఉన్నారు రీసెంట్ పాస్ట్లో. రీసెంట్ పాస్ట్లో కంప్లీట్గా రిలేషన్షిప్ అయితే స్టక్ ఉంది. ఒకవేళ కంప్లీట్ స్టక్ లేదు అనుకున్నా మీ రిలేషన్షిప్ అయితే ఆన్ అండ్ ఆఫ్ ఉంది. ప్రెజెంట్ వచ్చేసి four of pentacles, page of swords and six of cups. So present కూడా ఇద్దరికి రీకన్సిలియేషన్ కావాలి. ఒకరి మీద ఒకరు ఆన్లైన్ స్పైయింగ్ చేసుకుంటున్నారు, బట్ ఎవరు ఓపెన్ అప్ అవ్వడానికి అయితే చూడట్లేదు, because four of pentacles. So four of pentacles energy అంటే మాట్లాడాలనున్న ఓపెన్ అప్ అవ్వకపోవడం, బట్ అలాగని ఆలోచించకుండా ఉంటారా అంటే నో. స్పై చేయడం, ఎప్పుడు ఆన్లైన్లోకి వస్తున్నారు, ఎప్పుడు ఆఫ్లైన్కి వెళ్తున్నారు, లాస్ట్ సీన్ ఏంటి, వాట్సాప్ అయితే ఇన్స్టాగ్రామ్. సో స్పైయింగ్ అయితే జరుగుతుంది. మీరు మీ పర్సన్ కానీ లేదా మీ పర్సన్ మిమ్మల్ని కానీ ఆన్లైన్ స్పైయింగ్ అయితే జరుగుతుంది. ఇద్దరికీ రీకన్సిలేషన్ అవ్వాలని ఉంది, ఇద్దరికీ మళ్ళీ మాట్లాడుకోవాలని అయితే ఉంది, ఖచ్చితంగా ఉంది. ఒకసారి ఫోర్ ఆఫ్ పెంటికల్స్ని క్లారిఫై చేద్దాం. The world with king of swords. So ఖచ్చితంగా ఇక్కడ లాజికల్ థింకింగ్, ఏదైనా మాట్లాడదాం అనేసరికి మీ ఇద్దరి మధ్య వచ్చే డిస్టర్బెన్స్ గురించి ఆలోచించడం వల్ల నెక్స్ట్ స్టెప్ అయితే ఇద్దరు తీసుకోవట్లేదు. తన తను స్టెప్ తీసుకోలేదు నేనెందుకు తీసుకోవాలి అని ఇద్దరు ఈగో క్లాషెస్ వల్ల కూడా ఇక్కడ యాక్షన్ అయితే తీసుకోవడం లేదు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, air sign or Capricorn, Virgo, Taurus అయి ఉండొచ్చు, ఎర్త్ సైన్. సో మీరిద్దరు ఒకరి గురించి ఒకరు ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారు, రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి అనొచ్చు. మీ పర్సన్ ఫీలింగ్స్ అండ్ ఇంటెన్షన్స్ చూద్దాం, దాని తర్వాత మీ ఫీలింగ్స్ చూద్దాం. Seven of cups, the tower and hierophant, lovers. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Gemini అయి ఉండొచ్చు, air sign, ace of cups అని. సో మీ పర్సన్ ఖచ్చితంగా మీరంటే ఇష్టం ఉందండి, because ace of cups ఉంది. బట్ చాలా కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, తను మిస్ అవుతున్నారు, రీయూనియన్ కావాలని ఉంది. బట్ ఎక్కడో ఒక ఇగో అడ్డొస్తుంది, నేనే ముందుకు ఎందుకు కాల్ చేయాలి, కింగ్ ఆఫ్ సోర్స్. బట్ తను కమ్యూనికేట్ చేయాలని ఉంది, పేజ్ ఆఫ్ కప్స్. ఒకవేళ తనే మిమ్మల్ని ఒకవేళ హర్ట్ చేసి ఉంటే అపాలజీ కూడా చెప్పాలని ఉంది, బట్ అది చేసే ధైర్యం అయితే రావాలి. యాక్షన్ తీసుకుంటారా లేదనేది చూద్దాం. బట్ రైట్ నో అయితే మిస్ అవుతున్నారు ఖచ్చితంగా. ఎవరైతే ఆల్రెడీ మ్యారీడో ఖచ్చితంగా మీ పర్సన్ మీ మ్యారేజ్ సేవ్ చేయాలి అని అయితే ఆలోచిస్తున్నారు. మేబీ మీరు ఇప్పుడు రైట్ నో ఆల్రెడీ మ్యారీడ్ అయిన వాళ్ళు మీరు మేబీ విడివిడిగా ఉండుండొచ్చు, లేదా ఒకరు ఒకరి ఒకరింట్లో ఇంకొకరు పుట్టింట్లో what ever అలా ఉండుండొచ్చు. బట్ మీ పర్సన్ మ్యారేజ్ సేవ్ చేయడానికి అయితే కూడా ఆలోచిస్తున్నారు. And lovers, ace of cups and nine of swords intentions. So ఖచ్చితంగా మీరంటే ఇంకా ఇష్టం ఉంది, ప్యాషన్ ఉంది, అట్రాక్షన్ ఉంది. అండ్ నైన్ ఆఫ్ సోర్స్ అంటే ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. రిలేషన్షిప్ అయితే వదులుకోకూడదు, ఎలా సేవ్ చేయాలి ఏంటి అని. బట్ ఆలోచన వరకు ఓకే, బట్ యాక్షన్ తీసుకుంటారా లేదన్నది మనం చూద్దాం. దానికంటే ముందు మీ ఫీలింగ్స్ కూడా చూద్దాం. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ పైసిస్, cancer, Scorpio, వాటర్స్ అని అయి ఉండొచ్చు.
Under the deck the hermit. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ virgo అయి ఉండొచ్చు. It's I. Okay, me feelings వచ్చేసి five of swords, knight of pentacles and two of cups. Okay, జరిగిన దాని గురించి ఆలోచిస్తున్నారు, చాలా డీప్గా ఆలోచిస్తున్నారు. బట్ మీకు కూడా ఈ పర్సనే కావాలి. బట్ మీకు స్టెబిలిటీ కావాలి, కమిట్మెంట్ కావాలి. అండ్ మీకు తెలుసు తిన మీకు కరెక్ట్ పర్సన్ అని. టూ ఆఫ్ కప్స్, మీరు ఒక సోల్మేట్ కనెక్షన్ అయితే ఫీల్ అవుతున్నారు. Two of cups energy. But మీరు ఏదైనా సరే మ్యూచువల్గా ఉండాలి, మ్యూచువల్ లవ్ ఉండాలి, మ్యూచువల్ రెస్పెక్ట్ ఉండాలి రిలేషన్షిప్లో అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, which is common. And intentions eight of wands, three of cups and six of pentacles. But మీకు ఇక్కడ ఇష్టం లేని ఇదేంటంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలి అనుకుంటున్నారు. బట్ ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్ మీ రిలేషన్షిప్లో అస్తమాలు ఇన్వాల్వ్ అవ్వడం వల్ల మీ ఇద్దరి మధ్య ఇష్యూస్ వస్తున్నాయని అయితే మీరు ఎక్కువగా ఆలోచిస్తున్నారు. ఆ థర్డ్ పర్సన్ ఫ్యామిలీ పర్సన్ అవ్వచ్చు, ఫ్రెండ్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. వాళ్ళు ఇన్వాల్వ్ అయినప్పుడు లేదా వాళ్ళ టాపిక్ వచ్చినప్పుడే మీ ఇద్దరి మధ్య డిస్టర్బెన్సెస్ అనేవి చాలా ఎక్కువగా ఉంటున్నాయనే మీ feeling. And eight of wands. So ఖచ్చితంగా మీకైతే మీ పర్సన్తో కమ్యూనికేట్ చేయాలని ఉంది, మీ పర్సన్తో మాట్లాడాలని ఉంది. బట్ ఇక్కడ థర్డ్ పార్టీ ఉండకూడదు అనుకుంటున్నారు. అట్ the same time రిలేషన్షిప్లో mutual love and mutual respect, mutual understanding ఇవి ఉండాలని అయితే మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అండ్ మీలో చాలామంది స్పిరిచువల్ జర్నీ కూడా స్టార్ట్ చేశారు because the hermit energy. లేదు అంటే వెరీ soon start చేస్తారు. ఆల్రెడీ స్టార్ట్ చేసిన వాళ్ళు మీరు ఇంకా కొంచెం డీప్గా ఈ స్పిరిచువల్ థింకింగ్లోకి, స్పిరిచువల్ జర్నీలోకి వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. సో మీ పర్సన్ అసలు యాక్షన్ తీసుకుంటారా లేదా అన్నది చూద్దాం. Nine of cups, king of wands and queen of, ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు because తనకి రిలేషన్షిప్ కావాలి. సో యాక్షన్ అయితే కనిపిస్తుంది ఖచ్చితంగా. జస్టిస్ అంటే సెకండ్ ఛాన్స్. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ libra అయి ఉండొచ్చు, ఏ సాయి. సో తను ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. సో ఎవరైతే యాక్షన్ తీసుకుంటారో లేదో, సెపరేషన్ నుండి సఫర్ అవుతున్నారో ఈ మెసేజ్ మీకే. మీ పర్సన్ అయితే యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంది. తీసుకుంటే ఎప్పటికల్లా తీసుకుంటారో కూడా చూద్దాం. టైమింగ్ I think one మంత్లో ఖచ్చితంగా వన్ మంత్ లోపు యాక్షన్ తీసుకుంటారు. కొంతమందికి టూ డేస్ పట్టచ్చు, కొంతమంది వన్ వీక్ పట్టచ్చు. సో ఈ రిలేషన్షిప్ అవుట్కమ్ ఏంటనొచ్చు. తను యాక్షన్ తీసుకుంటారు, బాగానే ఉంది. బట్ అసలు రీయూనియన్ అవుతుందా లేదా?
Ten of Wands, Four of Cups and Wheel of Fortune and Five of Wands. So ఇంకా టైం అయితే రాలేదు రీకన్సిలియేషన్కి, because four of cups అంటే missing energy, ten of wands అంటే ఎమోషనల్లీ ఓవర్ బర్డెన్ ఫీల్ అవ్వడం, అండ్ ఫైవ్ ఆఫ్ వాండ్స్ అంటే inner conflicting energy. King of Cups, Nine of Pentacles, Queen of Cups. చూడండి, Queen of Cups and King of Cups ఖచ్చితంగా మీ ఇద్దరికి మ్యూచువల్ లవ్ అయితే ఉంది. మీరిద్దరు couple, divine counterparts, divine feminine and divine masculine energies. And ఇద్దరికి రిలేషన్షిప్ కావాలి. బట్ ఇది ఇమీడియట్గా రీకన్సిలియేషన్ అయితే నేను చూడట్లేదు, కొంచెం టైం అయితే పడుతుంది. అండ్ ఫినాన్షియల్గా కూడా మేబీ మీలో ఒక పర్సన్ స్టేబుల్ అవ్వాలి. ఫినాన్షియల్ ఇష్యూస్ కూడా ఒక రకమైన స్ట్రగుల్ లాగా కనిపిస్తుంది. నేను ఇంకా కెరియర్లో సెటిల్ అవ్వలేదు, నేను ఫస్ట్ కెరియర్లో సెటిల్ అవ్వాలి అనే ఒక థాట్ ప్రాసెస్ అయితే కనిపిస్తుంది. బట్ రైట్ now అయితే ఇమీడియట్ రీకన్సిలియేషన్ అయితే లేదు. బట్ మీ ఇద్దరికీ తెలుసు మీ ఇద్దరి మధ్య స్ట్రాంగ్ సోల్మేట్ కనెక్షన్ అయితే ఉంది అని. అండ్ మీ పర్సన్ యాక్షన్ తీసుకోవడానికి వన్ మంత్లో టైం పట్టినా మళ్ళీ ఆ కమ్యూనికేషన్ ద్వారా మీ ఇద్దరి మధ్య అంత సాటిస్ఫాక్షన్ లేక, అంటే లైక్ తను చెప్పింది మీకు కరెక్ట్ అనిపించక what ever, ఇక్కడ మళ్ళీ మీరిద్దరు మిస్సింగ్, మళ్ళీ కొంచెం గ్యాప్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. మీ పర్సన్ యాక్షన్ తీసుకున్న తర్వాత కూడా ఇక్కడ కంప్లీట్ రీయూనియన్ అనేది అయితే లేదు. అలాగని సెపరేషన్ అని కూడా కాదు, ఏదో మాట్లాడుకుంటారు, that's all. But ఇక్కడ కంప్లీట్ రీయూనియన్ అయితే లేదు. సో రొమాంటిక్ లవ్ మెసేజెస్ చూద్దాం. First message, it is safe for you to love. Open your heart to give and receive the highest form, highest energy of all. So ఎవరైనా ఈ పర్సన్ని నేను ఇష్టపడుతున్నాను, ఇతను మంచి పర్సనా కాదా, మీరు సేఫా కాదా అని ఎవరైతే ఆలోచిస్తున్నారో ఇక్కడ మెసేజ్ ఏంటంటే ఖచ్చితంగా ఈ పర్సన్ మంచి పర్సన్ అండ్ మీరు ఇష్టపడవచ్చు. Okay, and open your heart to give and receive అంటే మీ పర్సన్తో మీరు ఉన్నప్పుడు హార్ట్ఫుల్గా ఉండండి, ట్రాన్స్పరెంట్గా ఉండండి, మీ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయండి, అవతల వాళ్ళకు చెప్పేది కూడా వినండి.
Release your ex. This time has come to clear your energy. So ఎవరైతే ఇక్కడ రీకన్సిలేషన్ అవ్వడానికి టైం పడుతుంది, యాక్షన్ తీసుకోవడానికి టైం పడుతుంది, ఇక్కడ రీకన్సిలేషన్ కూడా కంప్లీట్గా అవ్వలేదని నేను చెప్పాను. సో నేను ఉండలేను, వెయిట్ చేయలేను, ఎమోషనల్గా డ్రైన్ అయిపోతున్నాను అంటే ఇక్కడ మీకు యూనివర్స్ ఇచ్చే మెసేజ్, ఎవరైతే వెయిట్ చేయలేను, నా వల్ల కాదనుకున్న వాళ్ళు రిలీజ్ your X. So ఎవరైతే ఆల్రెడీ రిలేషన్షిప్లో ఉండి మీ ఎక్స్తో కాంటాక్ట్లో ఉంటారో, అక్కడ కూడా సఫర్ అవుతూ ఉంటారో, ఇక్కడ మెసేజ్ ఏంటంటే release your ex. The time has come to clear your energy. Soulmate, yes, this is your soulmate. ఒకవేళ మీరు రిలీజ్ చేయాలనే ఫీలింగే మీకు లేదు, మీరు ఎంతకాలమైనా వెయిట్ చేయాలనే ఒక ఫీలింగ్ మీకు ఉంటే కనుక ఖచ్చితంగా this is your soulmate. Me soulmate అన్నప్పుడే ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా మనం వదిలిపెట్టకూడదన్న ఒక ఫీలింగ్ అయితే మీకు వస్తుంది. And love yourself first under the deck. Your self respect makes you more romantically attractive. Yes, మనం మనం ఎలా ట్రీట్ చేసుకుంటామో ఎదుటి వాళ్ళు కూడా మనల్ని అలాగే ట్రీట్ చేస్తారు. So first love yourself first, treat yourself first, treat yourself in a right way. Okay, prioritize yourself first. And one more message, free yourself, it's time to take back control of your life. So ఎవరైతే ఒకే ఎనర్జీలో ఆలోచిస్తూ స్టక్ అయిపోతూ ఉంటారో ఇక్కడ మెసేజ్ ఏంటంటే free yourself. So two messages same, release your ex and free yourself, రెండు ఒకటే మెసేజెస్. సో ఎవరైతే నా వల్ల కాదు వెయిట్ చేయడం అనుకున్నా ఖచ్చితంగా ఇక్కడి నుంచి మూవ్ ఆన్ అయిపోవడం బెస్ట్. లేదు నేను ఎలాగైనా ఉంటాను, నాకు ఈ పర్సనే కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా మీకు సోల్మేట్ కనెక్షన్ అండ్ ఈ పర్సన్ మీరు ఇష్టపడడం సేఫ్. సో మీ సిచ్యువేషన్ తగ్గట్టు మీరు ఏ మెసేజెస్ తీసుకోవాలనుకుంటారో ఆ మెసేజెస్ మీకు అర్థం చేసుకొని ఆ మెసేజెస్ని మాత్రమే తీసుకోండి. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రియూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.